Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున Forum of Retired I P S Officers Association ఒక నోటు రిలీజ్ చేసింది. ఆ నోటు వాళ్లకు సంబంధించిన ఎస్ థర్టీ కేసులు, అంటే స్కేల్ థర్టీలో ఉన్న I A S, I P S, Indian Forest Service అధికారులకి అసలు వాళ్ళ మూలంగానే ఈ పెన్షన్ రూల్స్లోని చట్టం మార్పు చేశారు అన్న గుసగుసలు వినిపిస్తున్న నేపథ్యంలో పెన్షన్ చట్టానికి చేసిన సవరణలు అసలు చెల్లుతాయా లేదా, అసలు కేసులో ఏం జరిగింది అన్న ఒక డీటెయిల్డ్ నోట్ వాళ్ళు రిలీజ్ చేశారు. చాలా అద్భుతమైన పాయింట్ ఇందులో చెప్పారు. ఇది యాక్చువల్గా మనం వేరే వీడియోలో కూడా అసలు వాళ్ళ కేసు ఏంటి అన్నది, ఎస్ థర్టీ కేసు ఏంటి అన్నది చెప్పుకున్నాం. అయితే ఎస్ థర్టీ వాళ్ళ కేసు ఒకటి సపరేట్గా ఉంది, ఈ ఐపీఎస్ ఆఫీసర్ల అసోసియేషన్, రిటైర్డ్ ఐపీఎస్ఆర్ల అసోసియేషన్ కేసు వేరే ఉంది, ఇండివిజువల్గా కొంతమంది అధికారులు వేసిన కేసులు కూడా ఉన్నాయి. ఈ కేసులు అసలు ఏంటి, ఏం కథ అంటే, స్కేలు ఇరవై ఎనిమిది, స్కేలు ఇరవై తొమ్మిదిలో ఉన్న వాళ్ళకంటే స్కేల్ థర్టీలో ఉన్న వాళ్ళకి తక్కువ వస్తుంది, ఇది కరెక్ట్ కాదు, సరి చేయమని వీళ్ళు రెండు వేల అంటే ఆరో వేతన సంఘంలో వచ్చిన ఈ అవకతవకల మీద, అనామలీల మీద వీళ్ళు వేసిన కోర్టు కేసు. అది రెండు వేల తొమ్మిదిలో వీళ్ళు కేసు వేస్తే మళ్ళీ క్యాట్ తీర్పు, క్యాట్ తర్వాత ఢిల్లీ హైకోర్టు తీర్పు, హైకోర్టు తర్వాత డివిజన్ బెంచ్, డివిజన్ బెంచ్ తర్వాత సుప్రీంకోర్టుకి ఇలా వెళ్ళి సుప్రీంకోర్టు ఆ కేసును కొట్టేసిన తర్వాత మళ్ళీ ఢిల్లీ హైకోర్టులో వీళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఏంటి అంటే మొత్తం అసలు బ్రీఫ్గా చెప్పుకుంటే, ఢిల్లీ హైకోర్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున మొత్తం వీళ్ళకి ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి అరియర్స్ ఇవ్వాలి. అయితే వీళ్ళు పిటిషన్ కోర్టులో ఎప్పుడు వేశారో ఒకటి ఒకటి ఆరు నుంచి పిటిషన్ వేసిన తేదీ వరకు నోషనల్గా ఫిక్స్ చేసి ఆ తేదీ నుంచి అరియర్స్ కూడా నాలుగు ఎనిమిది వారాల గడువులో చెల్లించండి అని తీర్పిచ్చింది. ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున ఈ జడ్జిమెంట్ ఇచ్చింది. ఎనిమిది వారాలు గడువు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వానికి. ఈ గడువు పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగుకి అయిపోయింది. పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగుతో కంప్లీట్ అయింది. అదే రోజు ఈ retired I P S officers association court ధిక్కార కేసుని contempt petition number nine one eight oblique two thousand twenty ఫోర్లో వేసింది.
ఈ కేసు విచారణ, ఈ కోర్టు ధిక్కార కేసు విచారణ పదహారు మే రెండు వేల ఇరవై ఐదులో ఉంది. వచ్చే నెల పదహారో తారీఖు ఉంది. ఈ రిటైర్డ్ ఐపీఎస్ఎల్ అధికారులు వేసిన కేసు కాకుండా S thirty pension association contempt petition ఒకటి ఢిల్లీ హైకోర్టులో వేసింది. కంటెంప్ట్ పిటిషన్ నెంబర్ నలభై మూడు బార్ రెండు వందల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఇంకొక పిటిషన్ ఉంది, petition number eleven eighty eight bar two thousand twenty four. ఇంకొక కంటెంప్ట్ కేసు ఉంది, పన్నెండు వందల రెండు oblique two thousand twenty four. ఇందులో వీళ్ళు ఆర్గ్యూ చేసే పాయింట్లు రేపు పదహారో తారీఖు వచ్చిన రాబోయే కేసులో వీళ్ళు కౌంటర్ తయారు చేయాలనుకుంటున్నారు. ఆ కౌంటర్కి కొన్ని పాయింట్లు నోటు రిలీజ్ చేశారు. ప్రభుత్వం కోర్టుకి ఇచ్చిన హామీకి విరుద్ధంగా వ్యవహరించింది. ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో government pleader additional solicitor general గారు కోర్టు దగ్గర మాకు మూడు నెలల టైం ఇవ్వండి వీళ్ళ అరియర్స్ పే చేయటానికి అన్నారు. కానీ కోర్టు నాలుగు వారాల లోపల మీరు పే చేయాలి, పే చెయ్యకపోతే ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున వీడియో కాన్ఫరెన్స్ జరిగేటప్పుడు ఎవరు బాధ్యులో వాళ్ళకి చెప్పాలి, ఇంకొకసారి నేను ఎక్స్టెన్షన్ ఇవ్వను. ఎప్పటికీ పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు పదకొండు నెలల గడువు అయిపోయిన తర్వాత కూడా మీరు ఇంకా గడువులు ఇవ్వండి గడువులు ఇవ్వండి అనటం కరెక్ట్ కాదు. నాలుగు వారాల లోపల పే చేయండి. ఎనిమిదో తారీఖు మా దగ్గర ఎనిమిది ఏప్రిల్ అటెండ్ అయినప్పుడు పే చేశారా లేదా డీటెయిల్స్ చెప్పండి. పే చేయకపోతే కోర్టు ధిక్కార కేసులో మీరు ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండండి అని తీర్పిచ్చారు. ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున గవర్నమెంట్ ప్లీడరు వాదిస్తూ మేము ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున validation of central civil service pension rules and principles for expenditure for pension liabilities from Consolidated Fund of India అనే పేరుతో పెన్షన్ రూల్స్ని మార్చాము. ఇందులోని సెక్షన్ వన్ ఫిఫ్టీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి సర్వాధికారాలు ఉన్నాయి. కాబట్టి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఏదైతే తీర్పు ఇచ్చారో ఆ తీర్పుని మేము ఖాతరు చేయాల్సిన అవసరం లేదు. మేము ఎప్పుడైతే కోర్టు తీర్పునే ఖాతరు చెయ్యమో అసలు కోర్టు ధిక్కార కేసు ఎక్కడుంది అని చెప్పింది. అప్పుడు Delhi high court single bench judge కంటే కూడా ఇది ఆల్రెడీ డివిజన్ బెంచ్లో కూడా ఉంది కాబట్టి డివిజన్ బెంచ్ ఈ కేసులో కోర్టు ధిక్కారం ఉందా లేదా అని నిర్ణయిస్తూ కేసుని ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై మూడు నాలుగు ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు వాయిదా వేసింది. ఇది కరెక్ట్ కాదు అని చెబుతూ అసలు ఏమేమి రూల్స్ వైలేట్ అవుతున్నాయి మీరు చేసిన పనికి వల్ల అని చెప్పి ఈ ఐపీఎస్ అధికారుల ఫోరం ఒక నోటు తయారు చేసింది. ఏంటంటే ఏదో ఊరికనే అల్లాటప్పగా చెప్పటం కాదు, కోర్టులో ముందేమో ఎనిమిది వారాలని కోర్టు డేట్ ఇచ్చింది, ఎనిమిది వారాలు అయిపోయినాయి, పదమూడు నెలల కాలం గడిచింది, నాలుగు వాయిదాలు వేశారు, అయినా వీళ్ళు డబ్బులు పే చేయలే. మొన్న చివరికి ఫిబ్రవరిలో నాలుగు వారాల టైం లోపల పే చేయొద్దని ఇదే కోర్టు చెప్పింది. కాబట్టి కోర్టు పట్ల గౌరవం లేకుండా కోర్టుకి ఇచ్చిన హామీని కూడా కాదంటున్నారు వీళ్ళు ఇప్పుడు. కాబట్టి కోర్టుల పట్ల వీళ్ళకి గౌరవం లేదన్నమాట అర్థమైపోతుంది. కాబట్టి కోర్టు ధిక్కారం ఎందుకు ఉండదు? ఇంకొక పాయింట్ ఏం చెప్పారంటే, సుప్రీంకోర్టు ప్రభుత్వం వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ ఈ ఈ తీర్పుని కొట్టేయండి అని చెబితే నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున రివ్యూ పిటిషన్ని కొట్టిపారేసి మీరు ఏదన్నా విషయం ఉంటే ఢిల్లీ హైకోర్టులో చూసుకోండి అని చెప్పింది. హైకోర్టు తీర్పు అమలు చేయాల్సిందే అని కూడా చెప్పింది. అటువంటప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టు ఏంటి? సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పింది కదా ఈ కేసులో తీర్పు అమలు చేయండి అని, నేను అసలు దీంట్లో జోక్యమే చేసుకోనని చెప్పింది కదా. ఆల్రెడీ ఢిల్లీ హైకోర్టులో డివిజన్ బెంచ్, సింగిల్ జడ్జి కాకుండా డివిజన్ బెంచ్ విచారించింది కదా. ఈ దశలో ఇది ఆల్రెడీ డివిజన్ బెంచ్ తీర్పు ఇచ్చేసిన కేసు అయితే మళ్ళీ డివిజన్ బెంచ్కి రెఫరెన్స్ ఇవ్వటం ఏంటి? డివిజన్ బెంచ్కి రెఫర్ చేయటం ఏంటి కేసుని? రెండు వేల పన్నెండులోనే డివిజన్ బెంచ్ తీర్పు దీని మీద ఉంది. ఈ కేసు తర్వాత రెండు వేల ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి అమలు చేయాల్సిన ఈ కేసులో అనేక మంది పెన్షనర్లు చనిపోయారు. ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ప్రభుత్వ లాయరే మూడు నెలలు టైం అడిగాడు. ఒకసారి కోర్టుకు హామీ ఇచ్చిన తర్వాత ఆ హామీని ప్రభుత్వం ఎలా వెనక్కి తీసుకుంటుంది? పైగా ఇరవై తొమ్మిది బార్ నూట ఇరవై నాలుగు oblique two thousand twenty four కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పింది? పెన్షనర్లలో కొత్త పెన్షనర్లు పాత పెన్షనర్లు అని విడగొట్టే హక్కు ప్రభుత్వానికి లేదు, ఆ జ్యూరిడిక్షన్లోనే మీకు లేదు, మీకు అధికారమే లేదు అని చెప్పిన తర్వాత వీళ్ళు ఎట్లా చేస్తారు?
వీళ్ళు ఏం చెప్తున్నారు? ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి మేము రూల్స్ అమలయ్యేలాగా, పాత తేదీ నుంచి అమలయ్యేలాగా C C S pension rules nineteen seventy two, C C S pension rules two thousand twenty one, extraordinary pension rules two thousand twenty త్రీని మార్చుకున్నాం. కాబట్టి ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి తీర్పు అమలవుతుంది కాబట్టి అప్పటి నుంచి వచ్చిన ఏ తీర్పు అయినా మేము ఖాతరు చేయాల్సిన అవసరం లేదని చెప్పుకుంటున్నారు గవర్నమెంట్ ప్లీడరు. మీకు ఇక్కడ ఒక విషయం సబ్మిట్ చేయాలి. ఏంటంటే All India Services Act nineteen fifty one, All India సర్వీసెస్లో ఉన్న పంతొమ్మిది వందల యాభై ఒకటో యాభై ఒకటిలో ఉన్న చట్టము, దాని తర్వాత వచ్చిన చట్టం ఇది. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆల్ ఇండియా సర్వీసెస్ రూల్స్ రాజ్యాంగంలో భాగంగా చేర్చబడ్డాయి. ఇది పార్లమెంటులో బిల్లు పెట్టారు. రాజ్యాంగం గొప్పదా, పార్లమెంటు గొప్పదా? కాబట్టి ఒకసారి రాజ్యాంగం ద్వారా ఆల్ ఇండియా సర్వీస్ రూల్స్ని నైన్టీన్ ఫిఫ్టీ వన్ని మీరు ఎనాక్ట్ చేసిన తర్వాత, అమలు చేసిన తర్వాత, All India Service Rules nineteen fifty వన్ని రాజ్యాంగంలో సవరణ చేయకుండా తర్వాత మీరు పార్లమెంటులో ఒక బిల్లు చేసుకుంటే దాని వల్ల పనికి వస్తుందా? మా rules All India Service All India Services Act nineteen fifty one అనేది రాజ్యాంగంలో ఒక భాగం. మీరు ఏదన్నా క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకుంటే ఆ nineteen fifty one All India Services యాక్ట్లో పలానా రూల్ పనికిరాదు, పలానా రూల్ మీద డౌట్ ఉంది, పలానా రూల్ మీద మిస్ఇంటర్ప్రిట్ చేస్తున్నారు, ఎవరికి కావాల్సింది వాళ్ళు ఇట్లా కాదు, ఈ ఈ దీనికి మాటకు అర్థం ఇది అని ఎవరంటే వాళ్ళు చేసుకుంటున్నారంటే దాని మీద మీరు క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది తప్ప కొత్త బిల్లు తెచ్చి నైన్టీన్ ఫిఫ్టీ వన్ యాక్టే చెల్లదు అని ఎట్లా చెప్తారు? All India Services Act nineteen fifty వన్లో సెక్షన్ త్రీ వన్ ఏలో ఏమని ఉంది అంటే, no retrospective effect shall be given to any rule so also prejudicially after the interest of any person to whom such rule may be applicable. అంటే అర్థం ఏంటంటే nineteen fifty one All India Services యాక్ట్లో ఎవరికన్నా నష్టం కలిగించేలాగా పాత డేట్ నుంచి అమలు చేయటం కుదరదు. చట్టం అమలు చేసిన తేదీ నుంచి అమలైతే ఒకవేళ వస్తుందేమో తప్ప, మీరు మార్చే చట్టం వల్ల పాత డేట్ నుంచి అమలు చేయటం వల్ల ఎవరికి అన్యాయం జరగకూడదని యాక్ట్లో ఉంటే, పైగా అది భారత రాజ్యాంగంలో ఉంటే మీరు ఎట్లా చేస్తారు?
Article two two twenty six of the constitution ప్రకారం All India Service Rules nineteen fifty one Act వచ్చింది. మీరు ఇప్పుడేమో ఊరికనే బిల్లు పెట్టుకున్నారు, అది ఫైనాన్స్ బిల్లులో పెట్టుకున్నారని మీరు అనుకుంటున్నారు. కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరగకుండా ఇది ఎలా జరుగుతుంది? అది వీళ్ళు రాసిన నోట్, రేపు కోర్టులో సబ్మిట్ చేయబోయే నోట్ని రిలీజ్ చేశారు. మంచి పాయింట్లు ఉన్నాయి. మనం ఏమనుకుంటున్నామంటే ఇప్పటిదాకా All India Services Rules Act గురించి మనం దానితో అవసరం లేదని చదువుకోం. మనం ఏమనుకుంటున్నాం, ఇది సిసిఎస్ పెన్షన్ రూల్స్లో ఒక రూల్కి విరుద్ధం వీళ్ళు చేసిన యాక్టు. సపోజ్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో పద్దెనిమిది వేలు ఒక ఆర్ఎం జీతం మినిమం స్కేల్ ఉందనుకోండి. ఈ పద్దెనిమిది వేల స్కేలు రేపు ఎయిత్ పే కమిషన్లో యాభై వేలు అయింది అనుకుందాం ఎగ్జాంపుల్కి, ఉదాహరణకి. పంతొమ్మిది వందల తొంభైలోనో రెండు వేల సంవత్సరంలోనో రెండు వేల పదిలోనో రెండు వేల ఇరవైలోనో రిటైర్ అయిన రెగ్యులర్ మజ్దూర్ ఎవరన్నా ఉంటే వాళ్ళ కనీస పెన్షను ఎయిత్ పే కమిషన్ మార్చబోయే కనీస రెగ్యులర్ మజ్దూర్ వేతనం యాభై వేలు ఉంటే అందులో ఇరవై ఐదు వేల కంటే తక్కువ ఉండటానికి లేదు. ఎవరైనా నేను ఇవ్వను పాతోళ్ళకి అని అంటే ఇరవై ఐదు వేల కంటే తక్కువ ఉండకూడదు. స్కేల్ మినిమంలో ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే ఆ రూల్ చెల్లదు అని ఇచ్చిన రూల్ని అమెండ్ చేయకుండా ఈ రూల్ ఎట్లా అమెండ్ చేస్తారు అన్న భావనలో మనం ఉన్నాం. వీళ్ళు ఇంకా ముందుకెళ్ళి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరిగితే తప్ప ఈ హక్కులు పోవు, మీరు పాత డేట్ నుంచి ఎట్ట చేసుకుంటారు అన్న పాయింట్ లేవనెత్తారు. రేపు కోర్టులు దీని మీద ఎలా స్పందిస్తాయో చూద్దాం. ధన్యవాదాలు.